Hey hello guys, this is Sampath. Welcome back to my YouTube channel Kavya Smiley.
ఇది స్వర్గమా?
Welcome back guys. Welcome back guys. అంటే క్రేజీ అంటే క్రేజీ క్రేజీ వీడియోతో మేము ముందుకు వచ్చేసినాము. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనుకో, ఫుల్ అంటే ఫుల్ నవ్వుకుంటారు. వీడియో లాస్ట్ వరకు చూడండి గైస్. ఇంతకు ముందు మన ఇన్స్టాలో, యూట్యూబ్ లో కానీ వీడియోస్ గైస్, బ్యాక్ టీవీలో మన ఫోన్ అయితే కనెక్ట్ చేసినాం, మళ్ళీ చూడండి మీరు. ఇంతకు ముందుకు మన ఇన్స్టా ఫుల్ ఫేమస్ అయిన వీడియోలు మన మస్తు ట్రెండింగ్ నడుస్తుండే. అటు కింద కామెంట్ అంటే క్రేజీ క్రేజీ కామెంట్లు వస్తుండే, తాగేసిన అన్న మీ జంట బాగుంది అని కొన్ని ఫన్నీ కామెంట్స్ ఉంటాయి. ఆ కామెంట్స్ అయితే మీకు చదువుదాం. మస్తు అంటే మస్తు నవ్వుకుంటారు గైస్. కామెంట్లు చూస్తే చూపిస్తాను. మన అకౌంట్ ఓపెన్ చేస్తున్నా. పిచ్చ కామెంట్ పిచ్చ కామెంట్ ఉంటాయి గైస్. కామెంట్లు ఎట్లుంటాయో మస్తు అంటే మస్తు నవ్వుకుంటారు అనుకో వీడియోలలో మీరు. ఫస్ట్ ఈ వీడియో చూద్దాం. ఏ వీడియో లేవు. ఈ వీడియో చూడరు గైస్. కామెంట్ ఎట్లా సేవ్ అయిపోయినా. ఇది పోయింది 11,300 పోయింది గైస్ వీడియో. 69 కామెంట్లు వచ్చినాయి.
11,300 లైక్స్.
సరే, 11,300 లైక్స్.
అది సౌండ్ తక్కువ.
చూడండి ఫస్ట్ కామెంట్, ఆ స్మైల్ కి లవ్ అంట. ఏ ఆబే, ఆ స్మైల్ కి లవ్ అంట. సూపర్ బ్రో. ఇదేంటి చదువు ఇది? మన telugu రాదనుకో జరా కొంచెం.
telugu రాదు, ఇంగ్లీష్ కూడా రాదే.
telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి.
చదువురా నాయనా, చదువు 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 చదువు. దెబ్బలు పడతా కానీ ఆడోళ్ళు, అందుకే తాగొచ్చి రోజు పొల్లు పొల్లు పడాలి.
మందు బాబులం మేము, మందు బాబులం.
ఏయ్ ఏయ్ ఏంది?
నేను చదవనే మరి.
ముక్కు నొత్తుంది.
మరి చేతులు వస్తలేదు.
గానా షురు.
సరేనా? మన దగ్గర ఎన్ని కోట్ల డబ్బుంటే ఏం చేస్తాం? జీవితంలో సుఖ సంతోషం అనేది ముఖ్యం. జీవితంలో మీ ఇద్దరు ఇలానే ఎప్పుడు హ్యాపీగా ఉండాలి.
వా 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 వా, ఏం చెప్పినావు బ్రో? ఎవరైనా ఇదే మళ్ళీ మనం telugu వస్తాను ఇస్తా కానీ. జేసీబీ లవర్ మామ అంట. బా ఏం చెప్పినావు బ్రో లవ్ గురించి?
చిక్కు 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 చిక్కు.
పో.
పోబిడా.
Super bro. Cute both of you.
Cute couple, cute couple, cute couple, cute couple.
సరదాగా సంసారం చేస్తే.
సరదాగా సంసారం చేస్తే అట పొట్టి నొల్లూరు. ఇదేమో ఏం పెద్ద సెక్టర్ రాసిండు సౌదము. ఇదేంటి సౌదం అంతే. అన్ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ ఇక్కడ అట. కామెంట్ చదువుకునేది.
బ్రో కొంచెం వేశాడు, వీడియో తీశాడు, ఫుల్ వీడియో కట్ చేశాడు.
బ్రో కొంచెం వేసాడు, వీడియో తీసాడు, ఫుల్ వీడియో కట్ చేసిండట. అవును బ్రో, సో చేసినా మరి ఏం చేయమంటావు వీడియో తీయాలంటే అట్లా. ఇది క్రేజీ కామెంట్ అసలు ఇది.
ఏ నీకొక చేతుల చేతుల
పోబిడా.
మళ్ళీ ఎరగాడు ఇట్లా దగ్గరకు వస్తాడు కదా, ఇట్లా వస్తాడు. ఇట్లా రాగానే చేతుల చేతుల అనుకున్నా, చేతుల చేతుల ఏమంటే పోతుంది.
ఇంకా వీడియో చూద్దాం.
నగిరా నగిరారో నగిరా నగిరారో, ఒకడు ఒక నేను కలిపేస్తే జతలో.
ఈ వీడియో అయితే ఫుల్ పోయింది గాయ్స్. ఈ వీడియో చూడండి. ఈ వీడియో ఇన్స్టా చూసే ఉంటారు మీరు, మస్తు ట్రోల్ అయింది ఆ మధ్య. ఈ వీడియో కామెంట్లు ఎంత, 444 కామెంట్లు వచ్చినాయి. చూద్దాం కామెంట్స్ ఏమేమి ఉన్నాయి. ఫన్నీ కామెంట్స్ మాత్రం చెప్తా. ఈఓ క్లాసెస్ అంట.
వాళ్ళు అంతే బ్రదర్ అంట.
సేమ్ సిస్, మేము కూడా ఇంతే.
Same batch.
ఏంటికన్నా ఇది అన్న అమ్మ తోడు నీ అంత అదృష్టవంతుడు ఈ లోకంలో ఎవరు లేరంట. బాబా బా ఏం చెప్పినావు తమ్ముడు రామ్ ఇరాజీ. దీనికి రిప్లై కూడా ఇచ్చిర్రు మళ్ళా. ఏందే అందం
అందం చూడకు బ్రో, గుణం చూడు.
అందం చూడొద్దు బ్రో, గుణాలు చూడాలా ప్రేమించడం ఎప్పటికైనా. అందరినీ నమ్మొద్దు, గుర్తుపెట్టుకోర్రి.
నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమల.
అందరి రౌండ్ నాన్నే వచ్చిన ఎందుకే?
నిన్ను చూస్తాను, అందరినీ నమ్మొద్దు అని చెప్తున్నా. ఇలా స్పెషల్ ఏంటంటే ఈ వీడియోలో కామెంట్స్ కూడా 143
చెలియా నా ప్రియ సఖియా చెయ్యి.
చూడు, 143 కామెంట్స్ కూడా. క్రేజీ వీడియో యూట్యూబ్ లో 1 మిలియన్ పోయింది గాయ్స్. ఇది చూడకపోతే చూడండి వెళ్ళి.
2 మిలియన్.
సరే, నైస్ couples, ఎక్స్ప్రెషన్ సూపర్ తమ్ముడు, expression super both of you bros and
రోజు 10 సార్లు చూసినా తక్కువే అనిపిస్తుంది అంటే వీడియో.
రోజు 10 సార్లు చూసిన video. Thank you, thank you, thank you so much bro. Sharath Kampelli, Sharath Kampelli అంట. Thank you so much bro. Me couple బాగుంది, thank you. పిల్ల చిన్నదైనా సూపర్ ఉందట. చిన్నదేం కాదు, 25 26 ఉంటే చిన్నదేం కాదు,
ఏ కాదురా.
చిన్నదేం కాదు పిల్ల. అమ్మా నైస్ బ్రో, మీ యాక్టింగ్ సూపర్. మరదలు మీరు కూడా బాగున్నారు. ఎవరు నన్ను బ్రో అన్నారు, ఆ మరదలు అన్నారు.
అసలు కలిపేస్తాడు డైరెక్ట్ దానికి. లాస్ట్ లో ఎక్స్ప్రెషన్ సూపర్ బ్రో, అది చూసి అమ్మాయిలు స్మైల్, అమ్మాయి స్మైల్ ఇవ్వడం సూపర్ అట. అంటే లాస్ట్ అయిన ఒక ఇట్లా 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 అంట, దానికి కావ్య స్మైల్ ఇస్తుంది, ఆ స్మైల్ సూపర్ అంట.
నా స్మైల్ కి ఫుల్ మంది ఫ్యాన్స్ ఉన్నారు.
Super couple, don't miss her bro అంట. Wow, what a wonderful jodi. God bless you and your family. Stay safe, safe, happy, enjoy your life, be happy. I'm always support you అక్క అండ్ అన్న. వామ్మ, ఇంత పెద్ద రాత్రి బ్రో. Thank you bro, అంత టైం ఇచ్చి మా కోసం ఆ కామెంట్ రాసినందుకు. నెక్స్ట్ కామెంట్, 100 టైమ్స్ చూసినా సరిపోవడం లేదు, క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అంట. Thank you, thank you bro. Vinay Kumar, 1 year అవుతుంది ఆ కామెంట్ పెట్టి. మళ్ళీ ఇప్పటి నుండి క్రేజీ వీడియోలు వస్తే మీరు కూడా వీడియోస్ కి కామెంట్లు చేయండి. మనము ఒక 10 వీడియోస్ లో ఒక వీడియో కామెంట్స్ వీడియో పెడదాం ఇప్పటి నుండి. క్రేజీ అంటే క్రేజీ వస్తాయి కామెంట్లు. చలో, అందరూ మీద ఒక కామెంట్ కావాలని కోరుకుంటున్నా.